Hi friends, welcome back to our channel. ఇప్పుడు రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా హాఫ్ కేజీ పోలేల రవ్వ తీసుకుంటున్నాను చూడండి. తెలంగాణలో అయితే పోలేలు అంటాము, కర్ణాటకలో అయితే ఓలీలు అంటారు కదా. అది బాంబే రవ్వ కంటే సన్నగా ఉంటుందండి. ఇప్పుడు కొలత చేసుకొని వేసుకోవాలండి. ఒక కప్పు మళ్ళీ సగం కప్పు తీసుకుంటున్నాను చూడండి, హాఫ్ కేజీ మొత్తము. ఇలా ఒకటిన్నర కప్పు కొలత చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పెద్ద గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మొత్తము వేగాక ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుందామండి. మొత్తము పక్కకు తీసుకున్నాక ఇప్పుడు అదే నెయ్యిలో ఇంతకుముందు కొలత చేసి పెట్టుకున్నటువంటి రవ్వను అందులో వేసుకొని వేయించుకుందామండి. కొంచెం కలర్ వచ్చేంత వరకు మీడియం టు హైలో పెట్టేసి బాగా నెయ్యి రవ్వకు కలిసేటట్టు ఇట్లా గడ్డలు కట్టకుండా పగలగొట్టుకొని బాగా వేయించుకోవాలండి. కలర్ బాగా కలర్ బాగా రావాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మిడిల్లో మాడిపోతుంది కాబట్టి బాగా తిప్పుతూ ఉండాలండి స్పూన్తో, లేకపోతే ఒకే దగ్గర మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ టైం తీసుకుంటుందండి నిదానంగా కలుపుకోవాలంటే. హైలో పెట్టేస్తే స్పీడ్గా కలుపుకోవాలండి. మిడిల్లో ఒకే దగ్గర మాడిపోనట్టుగా స్పీడ్గా కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే స్టవ్ అప్పుడు నిదానంగా కలుపుకుంటే కూడా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది కలరు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని అదే ఇంతకుముందు కొలతతో తీసుకున్నటువంటి గిన్నెతో ముప్పావు కప్పు చక్కెర వేసుకుంటున్నాను చూడండి. ఒక కప్పుకి ముప్పావు కప్పు వేసాను. పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ చేసుకొని మెత్తగా అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఓ సగం కప్పుకి సగంలో సగం వేసాను చూడండి చక్కెర. ఇలా పౌడర్ చేసుకొని అది కూడా అందులో వేసుకోవాలి. ఇన్ ఇంతకుముందు దంచి పెట్టుకున్నానండి మెత్తగా ఇలాచి పౌడర్ని. ఎనిమిది ఇలాచీలు ఇలా పౌడర్ చేసి వేసుకోవాలి. ఒక గిన్నె ఒక కొబ్బరి గిన్నె ఇలా తురుముకొని పా వేసుకోవాలి.
వే ఇంతకుముందు వేయించినటువంటి జీడిపప్పును కూడా, నెయ్యిలో వేయించినటువంటి జీడిపప్పును కూడా అందులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. షుగరు, చక్కెర పౌడర్ అనేది గడ్డలు లేకుండా రవ్వ, కొబ్బరి, చక్కెర పౌడరు మొత్తము కలిసేటట్టు ఇలా కలుపుకొని వేడి చేసి పెట్టినటువంటి వేడి చేసినటువంటి పాలను చల్లారాక చల్లగా అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం వేసుకొని పాలను లడ్డు కట్టుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. మొత్తము పాలు రవ్వకు బాగా నానేటట్టు మన్ మొత్తం కలిసేటట్టు పాలు ఇలా బాగా కలుపుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ లడ్డు కట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నానితే సరిపోతుంది పాలు రవ్వకు. ఇప్పుడు లడ్డు ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో తీసుకొని ఇలా కట్టుకొని నున్నగా రౌండ్గా రావాలి అంటే ఇలా ఊపితే సరిపోతుందండి. చేతిలో వేసుకొని ఈ విధంగా మిగతా రవ్వను కూడా ఇలా లడ్డు లడ్డూలు చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మొత్తము ఇలా అయ్యాయి. చల్ల చల్ల ఆరిన తర్వాత ఇలా అయ్యాయి చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి వేసినందుకు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోతో మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.